హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha Kitchen and Vlogs. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. ఈ ఇయర్ కూడా మీకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈరోజు స్వీట్ రెసిపీతో స్టార్ట్ చేద్దాం. నేను చేసేది రసమలై అండి. ముందుగా పాలు, నేను ఆవు పాలు తీసుకున్నాను. ఆవు పాలు బాగా పొంగి మరుగుతున్న టైంలో వెనిగర్ వేసి పాలు విరగ్గొట్టుకోవాలి. వెనిగర్ వేసాం కాబట్టి కంపల్సరీ కొంచెం వాటర్ వేసి కడుక్కోవాలి మళ్ళీ పన్నీరు, నేను చూపించిన విధంగా. తర్వాత ఒక పక్క బాండీలో నేను ఇక్కడ టూ లీటర్స్ పాలు తీసుకున్నాను. వన్ కప్పు షుగర్ తీసుకోండి. వన్ కప్పు షుగర్ తీసుకుని వన్ కప్పు వాటర్ వేసి, one and half cup water వేసి బాగా మరగని, అంటే పంచదార కరగనివ్వండి. పాకం రావాల్సిన అవసరం లేదు. ఈలోపు మనం పాలు విరగొట్టుకుని చల్ల చల్లారుతాయి కదా, అవి మనం శుభ్రంగా కడిగేసుకుని గట్టిగా పిండేయాలండి. బరువేం పెట్టాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలాగా మన చేతి అరిచేతితోటి మంచిగా మసాజ్ చేస్తూ మంచిగా చేసుకోవాలి. మీరు ఇక్కడ సైజు చిన్న సైజే చేయండి, ఎందుకంటే ఇవి బాయిల్డ్ అయ్యి మళ్ళీ మనం మిల్క్లో వేసేటప్పటికి డబుల్ క్వాంటిటీ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను మిస్టేక్ కూడా చేశాను, ఆ మిస్టేక్ కూడా చెప్తాను. చిన్న చిన్నగా బాగానే చేశాను, కానీ పాకం పెట్టిన గిన్నె పెద్దదై ఉంటే బాగుండేది, చిన్నదైపోయింది. నేనేం చేశాను, పోనీ టూ బ్యాచెస్గా వేయటం మానేసి పర్వాలేదులే అని చెప్పి ఒక దాంట్లోనే వేసేసాను. ఇలా ఒక మనకి పది నిమిషాల వరకు ఉడకాలి పాకంలో. అప్పుడే పాకం బాగా పీల్చుకుంటుంది. ఈలోపు పక్కన కూడా మనం పాలు పెట్టేసి వన్ లీటర్ పాలు పొంగనివ్వండి. బాగా పొంగితే మంచిగా మరుగుతాయి, త్వరగా కట్టకుండా. బాగా మరిగిన పాలు కొంచెం చిక్కబడాలన్నమాట. ఒక లీటర్ పాలు తీసుకుంటే అట్లీస్ట్ ఒక కప్పు పాలన్నా తగ్గాలి. ఒక కప్పు పాలన్నా తగ్గిన తర్వాత ఇందులో మనం కొంచెం కుంకుమ పువ్వు వేసుకుని మరొకసారి మరిగించుకోవాలి. తర్వాత ఇలాచీ పొడి కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇదిగో చూసారా, నేను ఒకే దాంట్లో అంటే చిన్న దాంట్లో ఉడికించడం వల్ల ఇలా అయిపోయినాయి. మనం ఎంత చిన్న సైజ్ చేసామో ఇక్కడ ఎంత పెద్దగా అయిపోయినాయి చూసారా. ఇది కొంచెం ఇలా కనిపిస్తున్న టేస్ట్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది రెసిపీ. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. అంటే రోజు తినకూడదు కానీ స్వీటు అప్పుడప్పుడు తినచ్చు కదండి. మనం ముందు పాకం నుంచి తీసుకుని ఇలా పక్కన పెట్టుకుని ఒక వెడల్పాటి గిన్నెలో మనం ముందుగా కాసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, కుంకుమ పువ్వు వేసి ఆ పాలు ఇందులో వేసేసి పైన గార్నిష్ కోసం బాదం, కాజు, పిస్తా డెకరేట్ చేసుకోవడమే, అంతే.